Hello friends, welcome back to our channel. Japan దేశాలు శుక్రవారం చారిత్రాత్మక పౌర అణు ఒప్పందంపై సంతకాలు చేశాయి. జపాన్ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ ఆ దేశ ప్రధాని షింజో అబేతో సమావేశమైన సందర్భంగా ఈ ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం మన దేశంలో ఏర్పాటు చేయబోయే న్యూక్లియర్ పవర్ ప్లాంట్లకు అవసరమయ్యే అనుసంధ అణు ఇంధనం, పరికరాలు, సాంకేతికతను జపాన్ మనకు అందించనుంది. అణుబాంబుల ప్రభావానికి గురైన ఏకైక దేశమైన జపాన్ అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందంపై సంతకం చేయని భారత్తో అణు సరఫరా ఒప్పందం కుదుర్చుకుంది. ఎన్పీటీపై సంతకం చేయని దేశంతో జపాన్ ఈ తరహా ఒప్పందం కుదుర్చుకోవడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జపాన్ అందించే అణు ఇంధనం పరికరాలను కేవలం శాంతియుత ప్రయోజనాల కోసం మాత్రమే వినియోగించాల్సి ఉంటుంది. ఒకవేళ భారత్ అణు పరీక్షలు చేపడితే ఈ ఒప్పందం రద్దు అయ్యేలా క్లాజ్ను పొందుపరిచారు. ఇరు దేశాల ప్రధానుల సమక్షంలో ఈ ఒప్పందంపై సంతకాలు జరిగాయి. దక్షిణ భారతదేశంలో ఆరు అణు విద్యుత్ కేంద్రాలను భారత్ భావిస్తోంది. దీనికి అమెరికా, జపాన్ సంస్థల సహకారం తీసుకుంటోంది. రెండు వేల ముప్పై రెండు నాటికి ఇప్పటి సామర్థ్యం కంటే పది రెట్లు ఎక్కువగా అణు విద్యుత్ను ఉత్పత్తి చేయాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల పదకొండులో సునామీ కారణంగా ఫుకుషిమా అణు రియాక్టర్ ప్రమాదం తలెత్తడంతో తోషిబా, మిత్సుబిషి లాంటి జపనీస్ న్యూక్లియర్ ప్లాంట్ తయారీ సంస్థలు విదేశాల్లో తమ వ్యాపార విస్తరణపై దృష్టి సారించాయి. రెండు వేల ఎనిమిదిలోనూ భారత్ అమెరికాతో ఈ తరహా పౌర అణు ఒప్పందం కుదుర్చుకుంది. రష్యా, దక్షిణ Korea, Mongolia, France, Namibia, Argentina, Canada, Kazakhstan, Australia దేశాలతో భారత్ పౌర అణు ఒప్పందంపై ఇప్పటికే సంతకాలు చేయగా ఇప్పుడు ఆ జాబితాలో జపాన్ చేరింది. భారతీయ రైల్వేలోకి త్వరలో బుల్లెట్ రైళ్లు రానున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల్లోని రైలు పట్టాల మీద హై స్పీడ్ బుల్లెట్ రైళ్లు పరిగెడుతూ పరుగులు పెడుతున్నాయి. కానీ మన దేశానికి అంత భాగ్యం ఎక్కడిది చెప్పండి? ఉన్నవాటికే దిక్కులేదు, ఇక బుల్లెట్ రైళ్ళా అని విసుక్కుంటున్నారా? మేము చెప్పేది అక్షరాల నిజం. ఎందుకంటే మన దేశ ప్రధాని జపాన్ దేశంతో దీనికి సంబంధించిన ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే త్వరలో మన దేశంలో కూడా బుల్లెట్ రైళ్లు పరుగులు పెట్టనున్నాయి. భారతదేశపు మొదటి బుల్లెట్ ట్రైన్ కోసం జపాన్ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ డీల్ విలువ ఎనిమిది బిలియన్ డాలర్లు అని జపాన్ బిజినెస్ డైలీ తన కథనంలో పేర్కొంది. ప్రధాని నరేంద్ర మోడీ జపాన్ పర్యటనలో భాగంగా జపాన్ ప్రధానమంత్రి అయిన షింజో అబేతో జరిగిన భేటీలో ఈ ఒప్పందం కుదుర్చుకున్నట్టు తెలిసింది. ఈ బుల్లెట్ రైలును మొదట ముంబై మరియు అహ్మదాబాద్ల మధ్య ప్రారంభించనున్నట్టు ఈ సందర్భంగా తెలిపారు. ఇది రెండవ ఒప్పందం ఇలాంటిదే. సరిగ్గా రెండు వేల ఏడులో తైవాన్తో ఒక డీల్ కుదిరింది. హై స్పీడ్ రైళ్లను అందించే దేశాలలో జపాన్ మొదటి స్థానంలో ఉంది. కానీ రెండు వేల పదమూడులో ఇండోనేషియాతో కుదుర్చుకున్న ఇలాంటి ఒప్పందంలో జపాన్ చేతులెత్తేసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.